జీతాల చెల్లింపునకు చర్యలు. మే నెల జీతాలు జూన్ 6వ తేదీ వచ్చినా కూడా మంజూరు కాలేదని వెంటనే ఆ ఏర్పాట్లు చేయాలని ఏపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు జి హృదయరాజు, ఎస్ చిరంజీవి గురువారం ఒక ప్రకటనలో ప్రభుత్వాన్ని కోరారు. జీతాల గురించి ఆర్థిక శాఖ అధికారులతో సమాచారం కోసం ప్రయత్నిస్తే ఎవరూ స్పందించడం లేదన్నారు. లక్షలాది మంది ఉపాధ్యాయులు, ఉద్యోగుల జీతాలు మంజూరు చేసే బాధ్యత ఎవరికి ఉందో అర్థం కాని పరిస్థితి నెలకొని ఉందన్నారు. నూతన ప్రభుత్వం ఏర్పాటు కాబోతున్న నేపథ్యంలో ప్రభుత్వం స్పందించాలన్నారు. ఉద్యోగుల పరిస్థితిని గమనించి సంబంధిత అధికారులు మే నెల జీతాలను తక్షణం మంజూరు చేయాలని కోరారు. ఎందుకంటే ఎన్నికలకు సంబంధించి కౌంటింగ్ ఉన్న కారణంగా జీతాలకు సంబంధించి జీతాలు, పెన్షన్లు అయితే విడుదలైతే చేయలేదన్నమాట. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఇంకా 12వ తారీఖున అయితే కొత్త ప్రభుత్వం కొలువు తీరుతారని చెప్తుంది. మరి ఈ లోపల మరి జీతాలు ఇవ్వకపోతే కష్టం కాబట్టి సో ఆర్థిక శాఖ వెంటనే ఉద్యోగ పెన్షనర్ల జీతాలు అయితే చెల్లించాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారు. కాబోయే ప్రభుత్వం, కొలువు తీరనున్న ప్రభుత్వం దీనికి సంబంధించిన మార్గదర్శకాలు అయితే చెప్పాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకి ఏపీలో ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి జీతాల అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.